నమస్తే, welcome to our channel. వందల మంది కాదు, 1000 మంది కాదు, కొన్ని లక్షల మంది ప్రాణాల్ని కాపాడుతున్నటువంటి ఆ దేవుడే నా ముందున్నాడు. నిజంగా ఇక్కడికి వచ్చినప్పుడు అసలు ఏంటా అన్నట్టుగా అనిపించింది. ఇక్కడికి వచ్చినాక ఏంటి ఇది అని అనిపిస్తుంది నాకు. ఇక్కడ అన్ని అద్భుతాలు తప్ప ఇంకేం కనిపించడం లేదు. ఒక డాక్టర్ కూడా చేయలేని వైద్యం ఇక్కడ జరుగుతుంది. ఎంబీబీఎస్లు, ఎండీలు కోట్లు లక్షలు పెట్టి ఖర్చు చేసి చదివినా కూడా ఇక్కడ నిజంగా మనిషి చనిపోతున్నాడు, లేదంటే ఆఖరి స్టేజ్లో ఉన్నాడు, అలాంటి వాళ్ళు నా కళ్ళ ముందు ఈ యొక్క వారం రోజుల్లో ఎంతోమంది 4 రాష్ట్రాల నుంచి వస్తున్నారు. వారందరూ కూడా ఈరోజు నిజంగా మరో జీవితాన్ని ఇచ్చినటువంటి మహా గొప్ప వ్యక్తి ఆయన. సో ఆయనే మన శ్రీ కృష్ణానంద స్వామి గారు నాతో పాటు ఉన్నారు. నమస్తే గురుజీ.
నమస్కారం నాన్న.
నిజంగా నేను గత వారం కిందట వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఈ వారం రోజుల్లో అయితే నాకు అన్ని అద్భుతాలు తప్ప ఇంకేం కనిపించట్లేవు. సో గత ఇంటర్వ్యూలో మాత్రం మీరు కంప్లీట్గా మీరు చేసేటువంటి వైద్యాన్ని, మీరు ఇచ్చేటువంటి ఆ మందుల గురించి చెప్పారు. సో ఎటువంటి రోగం వచ్చినా కూడా ఇక్కడ నయం చేయగలనన్న ఒక నమ్మకాన్ని కల్పించారు భక్తులకు, ఇక్కడ అనారోగ్య సమస్యలతో వచ్చినటువంటి వ్యక్తులకు కానివ్వండి. సో అసలు మీ ప్రయాణం గురించి కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. అసలు ఈ కంప్లీట్గా ఈ జీవితంలోకి మీరు ఎప్పుడు వచ్చారు, ఎందువల్లకు వచ్చారు? ఎందుకంటే మాలాంటి సామాన్యులు మేము జనరల్గా ఏదో జాబులు చేసి బతుకుతూ ఉంటాం, వ్యాపారాలు చేసి బ్రతుకుతూ ఉంటాం. అటువంటిది ఇటువంటి దైవ కార్యంతో మొదలుపెట్టినటువంటి ఈ మహా అద్భుతమైన ఈ యొక్క ప్రయాణం గురించి నాకు తెలుసుకోవాలని ఉంది. అసలు ఎలా ఇది?
ఇది ఎందుకు ఈ విధంగా ఎప్పుడు వచ్చారని మీరు విచారిస్తున్న ప్రశ్న నన్ను. నేను నా చదువు, నేను జన్మించిన గ్రామంలో బసడిపల్లి లోపటనే ఆ రోజుల లోపట 4వ తరగతి వరకు ఉండేది అన్నమాట. ఇక్కడ పూర్తి చేసుకున్నాను. ఇక్కడ నుండి ప్రక్కన ఉన్న సోమనగుర్తి గ్రామం ఉంది, ఇక్కడికి 2 కిలోమీటర్స్ కనబడుతుంది మనకు. ఆ సోమనగుర్తి గ్రామంలో కూడా 7th వరకు పూర్తి చేసుకున్నాను. 7th పూర్తి చేసి మా యొక్క మేనమామల గ్రామమైనటువంటి పూడూరు, అక్కడ బీసీ హాస్టల్ ఉంది, అక్కడ ఎస్సీ హాస్టల్ ఉంది అక్కడ. అక్కడ మామగారి దగ్గర ఊరికి వెళ్ళి అక్కడ బీసీ హాస్టల్లో ఉండి 8th క్లాస్లో జాయిన్ అయినా. అక్కడ ఆ జాయిన్ అయిన సమయంలో పుట్టిన నాకు ఎక్కువ శాతం ఇంగ్లీష్ వచ్చేది కాదు నాయన. తెలుగులో ఫాస్టే, ఇంగ్లీష్లో వచ్చేది కాదు. 8th క్లాస్లో కూడా నాకు ఆంగ్లం అనేది జర కఠోర కష్టంగా ఉండేది నాకు చాలా.
మన ఏబిసిడీలు జడు వరకు 4 రకాలు ఉంటాయి కదా, అందులో 4 రకాలు రాయమంట అని 8th నేను జాయిన్ అయ్యేటప్పుడే సార్ మొట్టమొదటి పరీక్ష నాకు పెట్టడం.
హ్మ్.
అక్కడ మలయా సార్ ఉండేవాడు, నరసింహ సారు హెడ్ మాస్టర్ ఉండేవారు, పెట్టారన్నమాట. 4వ రకంలో కొద్దిగా భేదాలు వచ్చాయి, నాకు రాకపోయింది ఇంగ్లీష్లో.
హ్మ్. ఓకే.
రేపు ఉదయము 4వ రకం వరకు ఏబిసిడీలు రాసుకొని వస్తే సరిపాయే, 8th క్లాస్కి వస్తున్నావు, 8వ తరగతి నీవు, లేదా చూడు నీ డొక్కలు తీసి డోళ్ళు కట్టి డంక బజాయిస్తా బిడ్డ అని చెవ్వాటి పిండాడు మా అక్కడ గురువు గారు.
హ్మ్.
చాలా భయం వేసింది, ఎంత కొడతాడో ఏం చేస్తాడో, ఎంత కొడతాడో ఏం చేస్తాడో అని భయం వేసిపోయింది నాకు. చాలా భయం వేసి హాస్టల్లో ఉంటే ఇక వార్డెన్ సారు విచారిస్తాడు కదా, ఏం చేయాలి అని అక్కడి నుంచి ఎక్కడికైనా పోవాలి, లాభం లేదు, కొడతాడు సార్ నన్ను, డొక్కలు తీసి డోళ్ళు కట్టి డంక బజాయిస్తా అన్నాడు, ఏమో అది జరుగుతుంది, ఆ చిన్న ఏజ్ కదా అని అక్కడ నుండి దగ్గర ఉన్న దామగుండా క్షేత్రం ఉంది, మీరు పోయి వెళ్ళలేరు అనుకుంటాను, మహాపుణ్యక్షేత్రం.
లేదు.
దామగుండములో మునిగిన వారికి యమగండములు తప్పును అని పురాతన నుంచి ప్రజల వాక్కు, అందరి వాక్కు. దామగుండములో మునిగిన వారికి యమగండము తప్పును. ఇప్పుడు అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళినట్టుగానే బుక్కులు తీసుకుని దామగుండం వెళ్ళిపోయాను. పోయి అక్కడ గుహలు ఉంటాయి, ఇప్పటి వరకు చూయిస్తాను, మరి ఒకసారి వెళ్దాం. అక్కడ గుహలు, పెద్ద పెద్ద గుహలు ఉంటాయి, రాతి గుహలు. ఆ గుహల్లో లోపలికి వెళ్ళి ఎవరు కనబడకుండా దాక్కున్నాను. సార్ల భయానికి, వాళ్ళు ఎవరు చూసి మేకల వాళ్ళు దూల వాళ్ళు చెప్తారేమనే భయానికి దాక్కున్నాను.
హ్మ్.
దాక్కొని దాక్కొని నిద్రించేవా అట్లే సాయంత్రం వరకు. రాత్రి అయిపోయింది, నిద్రపోయే రాత్రి అయిపోయింది. రాత్రి అడవి జంతువులు ఉండేటివి అన్నీ అక్కడ చూశాను. అట్లా 2 రోజులు అక్కడే ఉన్నాను. అక్కడ ఉండి అక్కడ గుండములు, రామేశ్వరం లోపల బావులు ఉన్నాయి కదా, ఇక్కడ ఈ దామగుండ రామలింగేశ్వర స్వామి దగ్గర రామప్రతిష్ఠ అది కూడా. అక్కడ 7 బావులు ఉన్నాయి నాయన త్రవ్వినాయి. ఆ బావుల పేరు కాశీగుండము ఒకటి, రక్తగుండము, రక్తం లేకనే ఉంటాయి అన్నమాట.
హ్మ్.
కాశీగుండం కాశీ నుంచి వస్తాయి అని అనంగిన్నాము. నేతి గుండము నెయ్యి రంగుల నీరు ఉంటాయి ఇప్పటి వరకు అంతే. పాలగుండము ఉంటుంది. అట్లాగా 7 గుండాలు ఉన్నాయి అక్కడ.
హ్మ్.
7 చిన్న గుండాలు, ఒకటి దామగుండము. ఆ దామగుండము దామయ్య గుండయ్య అని అన్నదమ్ములు దోవినటువంటి ఇద్దరు,
హుహు.
దాని పేరు దామగుండం వచ్చిందన్నమాట. అక్కడనే మెల్లమెల్లగా గువ్వల కూర్చోవడం భయానికి వెళ్ళిపోయినాను. ఆ భయములో నిద్రించాను. ఆ స్వప్నములో అక్కడ రాముడు నాకు కనబడ్డాడు నాయన. రాముడు దుఃఖపడ్డాను, సారు కొడుతున్నాడు భయానికి దుఃఖపడ్డాను. అట్టయ్య కూర్చున్నాను కూర్చున్నాను, కనబడ్డాను. 2 రోజులు అయ్యాది. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాను, స్కూల్కి పోయినట్టే.
బాధ. అదేవిధంగా దామగుండం పోవాలి రావాలి, ఆ విధంగా నాకు కాలం నడుస్తుంది అనమాట. పోకడా రాకడా ధ్యానం చేయడం అనమాట. అట్లాగా 3 నెలలు దామగుండంలో ధ్యానం చేశాను. ధ్యానం అంటే తెలిసిపోయింది, శ్వాస మీద ధ్యాస మొత్తం అక్కడి జరిగిపోయింది. అక్కడ నుంచి ఇక్కడ ఉంటే కాదు, ఇక మామగారు పశువులు ఉండి అడవికి వచ్చేవాడు. ఆయన కంటే వాడు కానీ కష్టమే కదా, మా అల్లుడు ఇక్కడ చదువుకుంటున్నాడు అని మా అమ్మగారు చెప్తారు అక్కవారి వాళ్ళ అక్కవారి అని భయం వేసి అక్కడ నుండి పూడూరులో ఆ రోజుల్లో సర్పంచులు ఉండేవారు, పోచిరెడ్డి వాళ్ళంతా పెద్దవాళ్ళు కాబట్టి మామవారికి వాళ్ళు ఫ్రెండ్షిప్ లేక ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ యొక్క మోటార్ సైకిల్ మీద తీసుకొని నేను హిమాలయాలు వెళ్ళదికే నిర్ణయం చేసుకున్నానని వెళ్ళి నిర్ణయం చేసుకున్నాను. అక్కడికి ఎవరు వచ్చారు, ఒక సాధు వచ్చిండు దామగుండానికి.
హ్మ్.
నాన్న మీరు ఎక్కడ వెళ్తారు అంటే మేము కేదార్నాథ్ వెళ్ళిపోతున్నాం నాయన అన్నాడు అనమాట. చూడండి, అంటే మీ ఎంబడి నేను వస్తాను అని అక్కడి నుంచి పట్టు పట్టాను, మొండి పట్టు. బిడ్డ నువ్వు ఎక్కడ వస్తున్నావు చిన్న బాబు, నువ్వు ఎక్కడ వస్తావు నాయన, రాకూడదు కదా అంటే అట్లే వెళ్ళాను. నడుస్తూ నడుస్తూ పూరుడు నుంచి గొంగుపల్లి అనే గ్రామం నుంచి మన్యగూడెం వెళ్ళిపోయాను. మన్యగూడెంలో ఆ రోజుల్లో చక్కెర ఫ్యాక్టరీ ఉండేది. చక్కెర తయారయ్యే చెరుకును రసాయనం తీసి చక్కెర తయారయ్యే ఫ్యాక్టరీ ఉండేది ఆ రోజుల్లో.
హ్మ్.
ఆకలి కొనున్నాం, ఆకలిలో అక్కడ బెల్లం తయారయ్యేది. పోగానే బెల్లం పెట్టేవాళ్ళు అక్కడ. బెల్లం సాగు అడుక్కున్నాడు, 1 కేజీ బెల్లం పెట్టారు. చెరి పావు కేజీ బెల్లం తిందాం ఆ రోజు, తీపి తిని తప్పకుండా ఆయన సరే బిడ్డ దా మరి వెళ్దామని వెళ్ళాడు. వెళ్ళి అదేవిధంగా అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి ఆయన వెంబడే వెళ్తున్నాను అనమాట. అక్కడ ఢిల్లీ ట్రైన్ అప్పుడు ఉండేది. ఢిల్లీలో దిగి ఆ ఢిల్లీలో దిగంగానే కేదార్నాథ్ పోవాలంటే ఒక కార్డు ఇస్తారు, మెడకేస్తారు నాన్న, ఒట్టికి పంపరు కదా. కేదార్నాథ్ పోయే వాళ్ళకి ఒక గొడుగు కూడా ఇస్తారు అప్పుడు ఆ రోజుల్లో. ఒక బూట్లు కూడా ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. మేము బూట్లు తీసుకోలేను, గొడుగు తీసుకున్నాను, జాకెట్ తీసుకున్నాను. కేదార్నాథ్కి అక్కడ సంతకం పేరు రాసుకునేవాళ్ళు, సాదే రాపిచ్చాడు అంతా రాపిచ్చి అడ్రస్ రాయించి అక్కడ నుంచి ఢిల్లీ నుంచి కేదార్నాథ్కు ప్రయాణం నాయన డైరెక్ట్గా. అక్కడి నుంచి పైకి టాంగలు నడిచేటు అక్కడ ఎక్కువ శాతం టాంగలు, టాంగ మీద తీసుకొని పోయి అక్కడి నుంచి నడిచిపోయి కేదార్నాథ్లో పట్టినే ఎక్కువ రోజులు 3 నెలల 15 రోజులు ధ్యానం చేస్తూ కూర్చున్నాం నాన్న.
హ్మ్.
కేదార్నాథ్లో సత్యానంద మహారాజు గుహలో ఉండేవాడు. గుహ ఉంది అక్కడ. అక్కడ మహావతార్ బాబా గుహనేమో పైకి ఉంటుంది ధ్యానం చేయటం, మహావతార్ బాబాజీ వారిది ఇక్కడ సైడ్లో ఉంటుంది. కేదార్నాథ్ చిన్న గుహలో ఉన్నాడు.
ఇక్కడ ఆహారం లేదు, ఏమి లేదు. అక్కడ నది ఉన్నది, ఆ నదిలో మునిగి ఆ గురువుగారి దగ్గరికి పోయినాం. వెళ్ళాను.
మీరు ఒక్కరే వెళ్ళారా?
ఒక రామయ్య అనేటాడు ఉంటాడు నా వెంబడి.
ఆహా!
రామయ్య అక్కడ కలిసినాక అయిపోయాడు. ఆయన నాకు అక్కడే కలిసాడు, ఢిల్లీలో కలిశాడు.
ఎక్కడ కలిసిండు? ఢిల్లీలో కలిసిండు.
ఢిల్లీలో సాధెంబడే కలిశాడు.
సో అక్కడ వరకు ఒక్కడే మీరు ప్రయాణం అంతా?
ఒక సాధెంబడి వెళ్ళాను కదా, ఇక్కడ దామగుండం సాధే ఉన్నాడు కదా, సాధు పేరు సాధే కాదు సాధు.
సాధుతో. ఆ! ఆయన మీ గురువు.
సాధు మొట్టమొదటి దారి చూపించిన గురువే కదా.
ఆ!
అక్కడ నేను తీసుకొని ఆ రామయ్య మేమంతా అక్కడ కూర్చొని, సత్యానంద మహారాజు అని పేరు తెలియదు మనకు కనుక ఆడ కూర్చున్నాం. కూర్చుంటే అక్కడ వృక్షాలు ఏముండేటివి కావు, హిమాలయాలు ఏముండవు, ఎక్కువ ఉండవు కదా. ఎవరో కొండ పోయిన ఒక మామిడి వృక్షం చిన్నది వాతినాడు.
ఆహా!
ఒక వృక్షం బాతిండ్రు, ఇంత ఎత్తు అతుకు వృక్షం కదా, అప్పుడే చిన్నతనమే పూత వస్తుంది దానికి. వస్తే అక్కడ కూర్చుందాం. కూర్చున్నాక ఆ గురువు గారు సత్యానంద మహారాజు కాలి రాగి అనుకున్నాయి రాగులు, రాగి జావ మాత్రం తాగేవాడు, రాగి ఉండలే తినేవాడు, కాల్చుకొని అగ్గి పెట్టి తినేవాడు ఉండలు. ఆరు ఎప్పుడు చూస్తున్నాం మాకేమన్నా పెడతాడేమని. మొట్టమొదటి రోజు ఏమీ లేదు. రెండో రోజు అట్టే పోయిన అది కాడికి కూర్చున్నాం. ఆ రామయ్య నేను ఆ సాధు కూడా ముగ్గురం కూర్చున్నాం. కూర్చుంటే ఆ రోజు ఎప్పటికీ వారు వస్తే మాట్లాడకుండా అక్కడ రాగి ముద్ద కాల్చుకొని పోయేవాడు పిండిది. అటువంటి ఆ అగ్గి మీద ఆ రోజు 4 ముద్దలు కాలుస్తున్నాడు. నిన్న ఒకటి కాల్చిండు, ఇలా 4 కాల్చిండు, ఏదో మనకు పెట్టటే ఉన్నాడు, పలకరిస్తాడు అనుకున్నాం. ఆ రోజు ఆశ కలిగింది. ఆ రోజు కాల్చి ఆ రాగి ముద్దలు తలా ఒకటి, ఏ ఇద్దరి సే హాయ్ బేటా అని హిందీ ఇక్కడ తెలుగు ఉండదు కదా, ఇద్దరు సే హాయ్ బేటా అన్నాడు. అంటే నా ఇంటి వచ్చిన వాళ్ళు చెప్పారు. అప్పుడు హిందీ స్పష్టంగా వచ్చేది కాదు నాకు, హిందీ స్పష్టంగా వచ్చేది కాదు నాకు.
హ్మ్.
వచ్చారు హైదరాబాద్ సే ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణ మొన్న అయింది కదా, ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ సే అని చెప్పేట కదా. ఈ కాలేపేట అని అరటి చెట్టు ఒకటి ఉండే అక్కడ, ఆ ఆకుల్లో రాగి ముద్దలు పెట్టాడు అన్నమాట. అదే మొట్టమొదటి ఈ మా కేదార్నాథ్లో ప్రసాదం మాకు అక్కడి నుంచి తిన్నాం.
హ్మ్.
ఆయన సేవ చేసుకుంటా నదిలో నీళ్లు తీసుకొచ్చి సేవ చేసుకుంటా ఆడనే ఉన్నాం. ఉంటే ఒకరోజు ఆయన బాగా జ్వరం వచ్చింది, సత్యానంద మహారాజు బాగా జ్వరం వచ్చేసారు. అక్కడి నుంచి పోవటానికి ఏ ఆహ్వానాలు లేవు ఆ రోజుల్లో. టాంగలు కిందికి పోతే దిగిపోతేనే టాంగ వచ్చేది, టాంగా బండి. అప్పుడు ఏమంటుండంటే, బిడ్డ పండుకొని మూలుగుతున్నాడు. అక్కడ ఉన్నటువంటి నా ఇంటి వచ్చిన సాధువు రామయ్య గారు ఏమంటున్నారు అప్పుడు, నాన్నగారు ఢిల్లీ వరకు పోదాము, హాస్పిటల్ చూపించుకొద్దాం పా అంటున్నాడు. అంటే తయారయ్యినరు. ఆయన ఏమనలేడు. 3 సార్లు చెప్పారు. నాలుగోసారికి ఏమన్నాడు తెలుసా, అయితే మరణాన్ని ఆపెట్టి మందు ఢిల్లీలో తయారవుతుందా అని హిందీలో చెప్పాడు ఆయన.
మరన్ రోక్నేకే దవ్వ ఢిల్లీ మే హై క్యా అని అడిగిండు అనమాట సమాధానం. అంటే వాళ్ళు నోరు తెరవలేకపోయారు అప్పుడే, కంప్లీట్గా నోరు ఏం తెరవలేకపోయారు అసలు. తెరవలేక పాద నమస్కారం చేసుకున్నాం. అప్పుడు తల మీదకి చదివిండు అందరికీ, చదివి ఉపదేశం ఇచ్చిండు గురుమంత్రం. ఆయన ఇచ్చిన గురుమంత్రాన్ని ఏ సెకండ్ కూడా వదులుకోం మేము. మీతో మాట్లాడుతున్నా అంటేనే అప్పుడు కూడా ఈ విధంగా ఉంటుంది. సెకండ్ కదిలి ఒకటి నడుస్తున్నామంటే, మా ప్రయాణం చేస్తున్నామంటే, ఇక్కడ పోతున్నామంటే, రాత్రి నిద్రిస్తున్నామంటే, నిద్రలో మేల్కవుతున్నామంటే, ఇంకేమో జరుగుతుందంటే ప్రతి సెకండ్కు మాత్రం ఆ గురువు ఇచ్చిన అక్షరాలను స్మరిస్తూనే వెళ్తాం మేము. ఆ మంత్ర బలము ఇంతవరకు తీసుకొచ్చింది గురుమంత్రం అన్నమాట. అక్కడి నుండి వచ్చాను శ్రీశైలంలో రత్నానందమ.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారు అక్కడ?
అక్కడ 3 నెలల కనీసమైన 20 రోజుల వరకు ఉన్నాం ఫస్ట్లో. తర్వాత పోయి మళ్ళీ కూడా పోయినాము 3 సంవత్సరాలు మళ్ళీ ఉన్నాము.
ఆ నుంచి శ్రీశైలం వచ్చారు.
అక్కడి నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ దిగి శ్రీశైలం వచ్చాము. శ్రీశైలంలో రత్నానంద మహారాజ్జీ సరంగధర మఠం అని ఉంటుంది. పంచమఠాలు శ్రీశైలం వెనుక పంచమఠాలు ఉంటాయి కదా, చూసి ఉంటారు మీరు పంచమఠాలు. ఈవుతి మఠము, రుద్రాక్ష మఠము, సరంగధర మఠం, మఠాలు ఉంటాయి అన్నమాట అన్ని. ఆ సరంగధర మఠం నుంచి అక్కడ రత్నానంద మహారాజు త్రికాల పూజ చేసేవాడు. త్రికాల అంటే 3 పూటల పూజ, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి త్రికాల పూజ. ఏంది? కాలభైరవ స్తోత్రం ఒక్కటే చేసేవాడు. కనుక అక్కడే ఉండి ప్రతిరోజు 6 నెలల వరకు ఆ కాలభైరవ పూజ యజ్ఞంలో పాల్గొని అతని దగ్గరని రాత్రిలో సేవ చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఆ లింగ దర్శనం చేసుకుంటూ పాతాళగంగ పోయేవాళ్ళము, అప్పుడప్పుడు వచ్చేవాళ్ళము. మళ్ళా అక్కడ వచ్చిన వారికి ఆ రత్నానంద స్వామీజీ కూడా సామాన్యంగా శ్రీశైలంలో ఎంత అన్నదానం జరిగేదో ఆయన ఒక్కరి దగ్గర అంత జరిగేది ఆ రోజుల్లో. సాధు సత్పురుషుడు ఎవరు వచ్చినా భోజనం పెట్టి అందరికి కూడా మళ్ళా తలా 10 రూపాయలు ఇచ్చేవాడు ఆ రోజుల్లో. అటువంటి వాడు 10 రూపాయలు ఇచ్చేవాడు.
10 రూపాయలు ఇచ్చేవాడు.
రత్నానంద స్వామీజీ అంటారు అతను. కాబట్టి అతని సేవ పుణ్యం వల్ల అక్కడనే మౌనస్వామి ఉన్నాడు. మౌనస్వామి దగ్గరికి వెళ్ళాము. మౌనస్వామి అంటే ఆయన ఎప్పుడు పలక బలపం అతని దగ్గర ఏం లేదు, పలక మీద రాయాలి, చూసేసాం మాకు దానికి సమాధానం మేము రాయాలి, అంతకుమించి ఏం లేదు, నోటి మాట లేదు. ఆ మౌన స్వామీజీ ఆయుర్వేదం చాలా చేసేవాడు, చాలా చేసేవాడు.
అంటే ఆయన మౌనంగా ఉండడానికి ఏంటి కారణం?
మౌనం ఉండటానికి, మౌనం నుంచే ధ్యానం పొందుతాం కదా. ఆయన కదిలివనంలో ధ్యానం చేసేవాడు. కదిలివనం మీరు వెళ్ళలేరు అనుకుంటాను. శ్రీశైలంలో నుంచి పాతాళ గంగలో స్టీమర్ వెళ్తూ అక్కమ్మ గువ్వలు అని ఉంటాయి, ఆ గువ్వల కాడ దర్శనం చేసుకుని వస్తున్నారు ఇప్పుడు కూడా. అక్కడ నుంచి ఈ ఆవలగడ్డకు పోతే కదిలివనం ఘాట్ వస్తుంది. అక్కడ నుంచి 9 కిలోమీటర్లు పోతే వస్తుంది అన్నమాట కదిలి వనం.
కదిలి వనం.
కదిలి వనం అంటే కదిలి అంటే కదిలి ఫలం అంటే అరటి పండు అనేవాళ్ళు కదా.
ఆ రోజు కదిలీ ఫలం సమర్పయామి అనేవాళ్ళు కదా. అప్పుడు అడవి అరటి పండు పెద్ద పెద్ద లావు లావుగా, నేను ఉన్నప్పుడు కూడా లావు ఉండేటి పండ్లు, ఇప్పుడు పోయినాయి, అన్ని అంతరించిపోయినాయి అక్కడ అన్నమాట. ఆ కదిలి వనము లోపల పూర్వము మానీయులు సత్యయుగములో పరశురాముడు తపస్సు చేసినటువంటి భూమి అని పెద్దలు చెప్పగిన్నాం. శనకాది మహర్షి, రాఘవేంద్ర స్వాముల వారు మంత్రాలయం, అట్లాగా ఎందరో చేసిర్రు. ఈ మౌన బాబాజీ కూడా అక్కడ తీసుకుపోయాడు మమ్మల్ని. ఆయన అటువంటిది ఎప్పుడు నేను చూడలేను నా జీవితంలో. పాతాళగంగా దాటిపోవాలి కదా, ఆయన నెత్తి మీది గుడ్డ తీశాడు. ఎందుకు అనుకున్నాను, 2 కర్రలు తీసుకున్నాడు, పారేసిండు అందులో నదిలో నిలబడిపోయింది. దాంట్లో ప్రయాణం అయ్యాడు డైరెక్ట్. అంత గనుడు జలస్థాపన యోగం తెలిసినవాడు, జలస్థాపన యోగం తెలిసినవాడు, అష్టసిద్ధులు పొందినవాడు. అటువంటి
కేవలం చిన్న
అతను గుడ్డ తీసి 2 కర్రలు కట్టి పారేసాడు. పాడ స్టీమర్లాకి వెళ్ళిపోతున్నాడు ఆయన కూర్చొని ఆయన కదిలివరమా.
అలా కూర్చున్నాడు.
అటువంటి కనులతో చూసిన వాళ్ళం ఆయన. నేను భయపడిపోయాను. భయపడిపోతే ఆ ఈదుతూ ఈదుతూ నన్ను పట్టుకొని తీసుకొని పోయాడు. తర్వాత మళ్ళీ వచ్చి ఆయన వెళ్ళిపోయినాక నాకు దమ్ము రాకుండా ఎలా చేసిండో అంత దూరం ఆ పాతాళ గంగల కదిలివనం తీసుకొని ఆ మహనీయునికి ఎరక గురువుకు తీసుకొని పోతే ఒడ్డు వచ్చేసింది. ఎప్పుడు ఈవలకి వెళ్ళి ఆవలికి పోవాలంటేనే చాలా కిలోమీటర్ ఉంటుంది. నేను పడ్డది ఏరుకున్నది, ఆవలు ఉన్నది ఏరుకున్నది అంతే. మహనీయుడు తీసుకొని వెళ్ళాడు. కదిలి వనంలో చాలా రోజులు ఉన్నాను ఆయన. అతను సేవ చేసుకుంటూ కూర్చుని పెట్టి వచ్చిండు. మళ్ళీ నేను వచ్చినంత వరకు రావద్దంటే పలక మీద రాసిండు. అక్కడి నుంచి దత్తపాదము ఒక 8 కిలోమీటర్లు అవుతుంది. సో కాబట్టి ఆ దత్తపాదంలో కూడా ఇంకా కొద్ది రోజులు ఉన్నాను దగ్గర. అక్కడక్కడ కాలం గడుపుకుంటూ పోయినాను. కనీసం 18 నెలల వరకు కాలం బాగా గడిపాను అక్కడ. ఎలుగుబంటు ఊపు అన్నీ చూస్తూ ఆనందంగానే ఉన్నాను. గువ్వలు ఉన్నాయి కనుక ఆనందంగా ఉన్నాం. అక్కడ చెంచు వాళ్ళు ఉండేవాళ్ళు నాన్న, ఇప్పటికి కూడా ఉన్నారు ఆ చెంచు వాళ్ళు. మాలేవంకల అనే ఒక 4-5 గుడిసెలు ఉండేటి, మాలేవంకల పేరు పెట్టుకున్నారు. లింగాయ బోరి అనేది ఒకటి ఉండేది, ఇప్పటికీ ఉన్నది అక్కడ లింగాయ అనే పేరు మీద. అట్లా చెంచు వాళ్ళు ఉండి వాళ్ళు తల్లిదండ్రి మా అన్నమాట. వాళ్ళ దగ్గర గుర్రాలు ఉండేటివి. ఆ గుర్రాల మీద ఈ సల్లేశ్వరం దారి నుంచి భ్రమరాంబ చెరువు నుంచి వాళ్ళు బియ్యము జొన్నలు వాటి మీద తెచ్చుకొని కాలం గడుపుతూ కొన్ని రోజులు ఉండేవాళ్ళు.
సలేశ్వరం
లేదా అడవిలో దొరికేవి తినేవాళ్ళు అంతే. అట్లా ఇప్పటికి ఉన్నారు వాళ్ళంతా. వాళ్ళ దగ్గర వాళ్ళ పెట్టిన పూజించుకుంటూ ఆ ధ్యానం చేసుకుంటూ అక్కడే ఉన్నాం నాన్న. అక్కడ ఉండి ఆ గురుమంత్ర ప్రభావం ఇంతవరకు తీసుకొని పోయింది మాకు.